వర్షాలు స్టార్ట్ అయ్యేసరికి terrace Garden చూడండి ఎంత అందంగా తయారైపోయినాయో. పచ్చగా ఎక్కడ చూసినా పచ్చగా చూడండి. స్టార్టింగ్లో ఇక్కడ 2 కుండీలు పెట్టాను. ఇక్కడ శంకు చక్రము, ఇది లిల్లీ చూడండి, వామాకు చెట్టు, ఇందులో మునగాకు చెట్టు, ఒక పప్పాయి చెట్టు ఉంది. మునగ చెట్టుకు కాయలు కూడా పట్టాయి చూడండి చక్కగా. ఈరోజు మాతో గార్డెన్తో చూపిస్తాను. వర్షం వచ్చింది కదా, చక్కగా ఉందన్నమాట. చూడండి మునక్కాయలు ఇక్కడ ఇక్కడ మునక్కాయలు పట్టినాయి చక్కగా. ఎంత గ్రీన్గా ఉందో చూస్తుంటేనే. ఇది చూడండి, ఇది దానిమ్మ చెట్టు, దీనికి కూడా ఫుల్ పువ్వు వచ్చేసింది చక్కగా. తోట చూడండి ఎంత చక్కగా. ఇది సపోటా చెట్టు, దీనికి కూడా కొంచెం పూత వచ్చేసింది చక్కగాను. ఇక్కడ ఒక బెండ చెట్టు, పుంటి చెట్టు చెప్పాను కదా, ఇది ఎంత పైకో చూడండి, ఎక్కడికి వెళ్ళిపోయిందో చూడండి. చక్క నుంచి ఇంచుంచు పైకి ఒక 12 ఫీట్ల పైన పోయింది. పైన కాయలు కాసింది. దానిమ్మకు కూడా చక్కగా పూతొస్తుంది. ఎక్కడ చూసినా గ్రీను చూడండి. ఇక్కడ ఒక శంకు చక్రం ఎంత అందంగా పూస్తున్నాయో శంకు చక్రాలు. ఇది చూడండి, ఇందులో వర్షం పడింది కదా, ఇందులో పూస్తాయి. ఇందులో పింకు, ఎల్లో, వైట్ వేసాను. రెయిన్ లిల్లీ చక్కగా గులాబీలు కట్ చేశాను కదా చూడండి, చక్కగా చిగురులు వస్తున్నాయి. గుత్తి గులాబీ కూడా చూడండి, చిగురులన్నీ స్టార్ట్ అయిపోయినాయి చూడండి. ఇది ఎంత చక్కగా అన్ని తోట, ఎందుకంటే పచ్చగా అయిపోయింది. పప్పాయి చెట్టు కూడా చక్కగా ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోయింది చూడండి. ఎంత హెల్దీగా ఉన్నాయో చెట్లన్నీ. వర్షానికి ఆనందం దాంట్లో. మల్బరీ చూడండి చక్కగా ఎంత కాపు, చెట్టు నిండా కాపే ఎక్కడ చూసినా. చెప్పాను కదా, ఇక్కడ నాకు కొన్ని చెట్లు పెంచుకున్నాను. ఇట్లా చూడండి, ఎక్కడ చూసినా పచ్చదనము. ఇంకో చామంతి, అన్ని చామంతి. ఇది వైట్ గన్నేరు. ఇక్కడ ఒక కరివేపాకు మొక్క. ఈరోజు నేను తోటలో అన్ని చెట్లు చూపిస్తాను. ఇది పసుపు చూడండి, బకెట్లోనే ఎంత హెల్దీగా వస్తుందో, నేను ఎంత పసుపు తీసానో చూపించాను కదా మీకు. చూడండి, ఇది కొమ్మలు కట్ చేస్తే ఎట్లా వస్తుందో చూసారా? ఎప్పుడైనా సరే నేనేం చెప్పానో మీకు చూపించాను కదా. చూడండి, ఇక్కడికన్నీ విరిచేసాను. విరిచేస్తే చూడండి ఎంత చక్కగా మళ్ళీ చిగుర్లు వస్తుందో కరివేపాకు చెట్టు. ఇప్పుడు అది చూడండి, ఇది నిమ్మ చెట్టు. ఇది కాయలు కూడా కాసింది, మీకు లాస్ట్ ఇయర్ చూపించాను. ఇప్పుడే అంతా కట్ చేసాను, అంత దగ్గర కట్టాను దీన్ని. చూడండి ఇట్లా. ఇగో దోసపాదు. ఈ సంవత్సరం నేను దోసకాయలు ఎన్ని తీసానో చెప్పాను కదా, విపరీతమైన హార్వెస్ట్ చేసినప్పుడల్లా మీకు చూపించాను. చక్కగా వస్తున్నది. ఇక్కడ కూడా ఒక మల్బరీ చూసారా, ఇక్కడ ఒక దోసకాయ, మళ్ళీ ఇక్కడ ఒక దోసకాయ. చూడండి దోసకాయలు అయితే ఎన్ని వస్తున్నాయో చూడండి. ఇది స్వీట్ పొటాటో స్వీట్ పొటాటో కూడా ఇంకా హార్వెస్ట్ చేసేయచ్చు ఇంకా 1 వీక్లో. చూడండి లోపల చక్కగా వచ్చింది. ఇక్కడ చూడండి ఒక్కడ డ్రాగన్ ఫ్రూట్ పెట్టాను, చూడాలి అక్కడి నుంచి లోపల నుంచి కనిపిస్తుందో లేదో. ఇక్కడ వరకు వచ్చింది ఇప్పుడు. ఇది నేను పెట్టి 5 మంత్స్ అయింది, ఇప్పుడు వచ్చింది. ఇక్కడ మామిడి చెట్టు ఎండిపోయిన ఉండే కదా, చక్కగా చిగురు వచ్చింది. ఇది చూడండి కరివేపాకు మొక్క పెద్దది. నేను ఇలా పెద్ద దాంట్లో వేసుకున్నాను. వేసుకుంటే చూడండి ఎంత చక్కగా వచ్చిందో కరివేపాకు మొక్క. ఎక్కడ చూసినా సరే చక్కగా గ్రీన్గా మొత్తం చిగుర్లు వచ్చేసినాయి. పక్క నుంచి చూడండి ఎన్ని చెట్లు వచ్చినాయో అండి. 1, 2, 3 చూడండి ఎన్ని విపరీతంగా వచ్చేసినాయి చూడండి. ఎక్కడ చూసినా సరే మొత్తం ఇట్లా వెడల్పు దాంట్లో కొంచెం వేసుకుంటే, మనం 100 రూపీస్ టబ్బులో వేసుకున్నా సరే కొంచెం వెడల్పు దాంట్లో వేసుకుంటే మనకు పక్క నుంచి మొక్కలు వస్తాయి. అప్పుడు మనం వేరే దాంట్లో నాటుకోవచ్చు. మనకు ఒక చెట్టు పోయినా కానీ ఇంకొక చెట్టు ఉంటుంది కదా, అందుకని ఎప్పుడూ కరివేపాకు చెట్లు 2 ఉంచుకుంటే ఒకటి పోయినా ఒకటి ఉంటుంది. చూడండి ఈ చామంతి కూడా మీకు ఇంతకుముందు చూపించాను కదా. చూడండి ఎన్ని పువ్వులు, నేను రోజుకు వస్తానని చెప్పాను కదా. కొంచెం వస్తే మళ్ళీ చూడండి ఫుల్ మొగ్గలు చూడు ఎన్ని మొగ్గలు అసలు, ఎక్కడ చూసినా మొగ్గలు. ఏం లేదు, ఇగో ఇట్లా అయిపోయిందంటే పువ్వును అయిపోయిన వెంటనే ఇది తెంపేసేయాలి. తెంపేస్తే చాలు మనకి ఎప్పుడు పువ్వులు వస్తూనే ఉంటాయి. చూడండి ఎన్ని పువ్వులు. చెప్పాను కదా ఇది 4 ఇయర్స్ మొక్క, ఎప్పుడు ఒక్కటే కింద ఉంది, ఏమీ లేదండి. కానీ పువ్వులు వస్తూనే ఉన్నాయి. ఎంత కోసినా తరగని సంపద ఇది, అట్లా వస్తూనే ఉన్నాయి. మేము రోజు దేవుడికి పెడతాము, అయినా రోజు వస్తున్నాయి. ఎన్ని మొగ్గలు చెట్టుకు చూస్తే అన్ని మొగ్గలు. ఒకటి ఇక్కడ ఒక మల్బరీ, మళ్ళీ మేము మల్బరీలు మాటలము నేను ఒక 3 చెట్లు పెంచుకున్నాను. ఎన్ని కాయలు వస్తున్నాయో దీంట్లో చూడండి. ఇక్కడ పూత పట్టేసింది పప్పాయి చెట్టు కూడా చక్కగా. ఇది గోరుచిక్కుడు, గోరుచిక్కుడు కూడా మొన్నే హార్వెస్ట్ చేశాను. కొంచెమే ఇప్పుడే వస్తున్నాయి, స్టార్టింగ్లో ఉన్నాయి. కొద్దిగా ఒక 100 గ్రామ్సే వచ్చాయి, ఎక్కువ రాలేదు ఇవి. చూడండి ఇది చింత చెట్టు. చింత చెట్టు చూడండి ఎట్లా ఉందో. నేను చిగురు కోస్తూనే ఉంటానని చెప్పాను కదా, ఇది నేను ఆకు గురించి పెంచుకుంటున్నాను. ఇట్లా పైనకు వచ్చినప్పుడల్లా నోట్లో వేసుకుని తింటే ఎంత బాగుంటుందో. మనం చిన్నప్పుడు ఊర్లలోకి వెళ్ళినప్పుడు చెట్లమ్మడి వెళ్ళే వాళ్ళం కదా, చెట్లమ్మడి వెళ్ళి ఇలా ఆకు కోసుకొని తినేవాళ్ళం. ఇప్పుడు ఇలా కోసుకుంటుంటే చిన్నప్పటి రోజులన్నీ మాకు గుర్తుకొచ్చేస్తున్నాయి. చూడండి ఇక్కడ కూడా ఒక దోసపాదు కాయ పట్టింది, దోసకాయలు తిని. ఈ మిరప చెట్టు మీకు గుర్తుందా, ఎన్ని కాయలు కోసినామో. ఇప్పుడు కూడా చూడండి మళ్ళీ కాయలు రెడీగా ఉన్నాయి కోయడానికి. లోపలికి ఉంది ఇది, మధ్యలోకి కనిపించట్లేదు. ఇక్కడ కూడా ఒక దానిమ్మ చెట్టు, ఇది కూడా ఇప్పుడు పువ్వు పడుతుంది చక్కగానే. అది ఇందులో బచ్చలు వేసాను, ఇందులో ముల్లంగి చూడండి, డ్రమ్ములో మధ్యలో నిమ్మ చెట్టు ఉంది. ఇది మీకు చూపించడానికి కుదరట్లేదు. ముల్లంగిని చూడండి, తీయడానికి రెడీగా ఉన్నాయి ఇప్పుడు. ఇందులో చుట్టూరా వేసాను, మధ్యలో నిమ్మ చెట్టు ఉంది. ఇలాంటి డ్రమ్ములో చుట్టూరా పెట్టాను నేను అన్నీ పెడితే అన్ని ముల్లంగిలు ఉన్నాయి. నేను చూపించాను కదా, ఇది ఉంది ముల్లంగికి విత్తనాలు. ఈ పువ్వులు వస్తే విత్తనాలు వస్తాయేమో, నేను కామెంట్లో చెప్పమన్నాను. ఇంతవరకు అయితే నాకు ఎవ్వరు చెప్పలేదు ఇది పెట్టి. ఎందుకంటే ఇగో హార్వెస్ట్కి రెడీ అయిపోయినాయి గడ్డలన్నీ. తీయాలి కదా, గడ్డలు తీస్తే ఇవి పోతాయి కదా. నేను విత్తనాలు చేసుకోవాలని అలానే ఉంచాను. చూద్దాం ఏ విత్తనాలు చేసుకోవచ్చు. స్వీట్ పొటాటో అయితే చాలా బాగా వస్తుంది. పసుపు ఇక్కడ కూడా చూడండి, అక్కడ పడి ఇట్లా మొలుస్తున్నాయి చూడండి, ఎంత హెల్తీగా చూడండి ఇవి. ఒక్కొక్క చెట్టు, ఇక్కడ కూడా ఒక చెట్టు పసుపు చక్కగా వస్తున్నాయి పసుపు చెట్లు మాత్రం. ఇది చూడండి, ఇది బిర్యానీ చెట్టు, అన్నపూర్ణ చెట్టు అంటారు. కొంచెం ఎందుకో పాడైపోతుంది. నేను కొత్తది పెట్టాను, పాతది ఉంటే పోయిందని మళ్ళీ తెచ్చిపెట్టాను. కానీ చూద్దాం ఇదేం బతుకుతుందో చూద్దాం. ఇక్కడ కూడా చెప్పాను కదా, ఇక్కడ కూడా ఒక మల్బరీ, ఇది పప్పాయి చక్కగా వస్తుంది. మధ్యలో ఒకటి ఏంటి మామిడి చెట్టు ఉంది, అది కూడా వస్తుంది. చూద్దాం ఎంతవరకు వస్తుందో. ఒక కాకరపాదు ఉంది, అక్కడంతా పాకుంటూ పోతుంది అక్కడ. అది పర్లేదు, అక్కడక్కడ కాకరపాదులు ఉన్నాయండి, వస్తూ ఉన్నాయి. ఇంకా దాని కాయలు ఎక్కువగా రావట్లేదు ఇటు సైడు, అక్కడ సైడ్ ఉన్నాయి, బాగా వస్తున్నాయి. చూడండి ఎట్లా ఉన్నాయో పచ్చగా చెట్లు. ఎంత ఆనందం వేస్తుందో దీంట్లోకి చెట్లకు చూస్తుంటే మనకు ఆనందము, దీంట్లకు ఆనందము. చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ బత్తాయి చెట్టు చూపించాను కదా, బత్తాయి కూడా చూడండి ఎంత పెద్ద కాయో చూపించాను కదా మొన్న. ఇవన్నీ కాయలు చూడండి ఎన్ని కాయలు, దీనికి విపరీతమైన కాయలు, ఎక్కడ చూసినా గుత్తుల్లాగా వచ్చేసినాయి కాయలు. చూడండి ఇక్కడ, అక్కడ ఇంకా ఇంకా కూడా కింద పడిపోతూ ఉన్నాయి మొత్తం కాయలు చూస్తూ ఉంటే. చూడండి ఇట్లా ఎన్ని కాయలు, సందు సందు ఆకు ఆకుకు కాయలు వచ్చేసినాయి. మళ్ళీ చిన్న కాయలు మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి చూడండి. నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, ఎంత మళ్ళీ చిన్న కాయలన్నీ రెడీ అయిపోతున్నాయి. ఇక్కడ ఇంత పెద్ద కాయలు వస్తూనే మళ్ళీ ఇక్కడ చిన్న ఈ చెట్టుకి ఎన్ని కాయలు చూడండి. ఇది కాకపోతే ఇది ఒక నేను పెద్ద డ్రమ్ములో పెట్టాను. ఓన్లీ కిచెన్ వేస్ట్ చెప్పాను కదా, ఓన్లీ కిచెన్ వేస్ట్. వర్షం పడింది కాబట్టి కొంచెం తడి ఉండి అలా ఉంది, లేకపోతే చూడండి ఇలా మట్టి కప్పేస్తే ఇలా ఉండిపోతుంది, ఏ డిస్టర్బెన్స్ ఉండదు మనకు చక్కగా. చూడండి ఇది అంజూరు మొక్క. అంజూరు మొక్కలు కూడా నేను చెప్పాను కదా ఎన్ని కాయలు చూడండి దీనికి. ఇవన్నీ ఇంకొక 1 వీక్లో హార్వెస్ట్ చేసేయచ్చు. మళ్ళీ చిన్న కాయలు కిందకెళ్ళి వస్తున్నాయి చూసారా, ఇక్కడ కిందకెళ్ళి ఇక్కడ చూడండి ఎన్ని కాయలు, ఎక్కడ చూసినా గుత్తులు గుత్తులుగా చూడండి ఎన్ని గుత్తులు. నాకు అసలు చూపించడం కుదరట్లేదు, ఇది నేను ఒక చేయితో తీస్తూ మీకు చూపిస్తున్నాను. చూడండి వెనకాల కూడా అక్కడ ఆకుల సందుకు అన్నీ దాక్కుండిపోయినాయి చూడండి. ఇవేంటో అర్థం కాదు, ఇట్లా వస్తూనే మళ్ళీ ఈసారి చిన్న కాయలు వచ్చాయి చూడండి. స్టార్టింగ్ నుంచి చిగురు వచ్చింది కదా చూడండి, అక్కడ కాయలైందా, మళ్ళీ ఇక్కడ ఒక చిన్న కాయ, మళ్ళీ ఇక్కడ కూడా ఒక వెనకాల కాయ కూడా ఉంది, అక్కడ కూడా కనిపించట్లేదు చూడండి. ఆ కాకుకు కాయలు ఎలా పట్టాయో చూడండి, చిన్న కాయలు పెద్ద కాయలు కూడా మళ్ళీ ఇటు పెద్ద కాయలు వస్తూనే మళ్ళీ మనకు చిన్న కాయలు కూడా రెడీ అయిపోతున్నాయి. చూడండి లోపల పెద్ద కాయలు. ఇవి చూడండి ఎంత చక్కగాను ఇలా అయిపోతూ మళ్ళీ కిందకెళ్ళి చిన్న కాయలు. చూడండి నేను ఏం పెట్టాను, ఓన్లీ కిచెన్ వేస్ట్ అంతే, ఏమి ఇయ్యనని చెప్పాను కదా. అది బత్తాయి కూడా ఎంత చక్కగా కాస్తున్నాయి చూడండి. ఇటు సైడ్ చూడండి, ఎక్కడ చూసి ఇక్కడ చూడండి ఎంత కాయలు ఇట్లా వస్తున్నాయి. మిరప చెట్టు కూడా చూడండి ఎట్లా ఎంత చక్కగా పూత వచ్చేస్తుంది ఇప్పుడేను. ఇది ఒక 2 మంత్స్ అయిందని పెట్టి, అయినా కానీ ఎంత చక్కగా చూడండి. ఒకటి మా తోటలో వంకాయలు కాయవండి, ఎందుకో అర్థం కాదు. నేను పెడతాను ఒక్క కాయనేనండి, ఎక్కువ కాయలు అస్సలు పట్టదు. ఈ కాయ తెంపితే మళ్ళీ ఒకటే కాయ. నేను 5 ఇయర్స్ నుంచి చూస్తున్నానండి, మాకు తోటలో వంకాయలు అచ్చిపట్టలేవు. మరి ఎందుకో నాకు అర్థం కాలేదండి, అట్లా ఉన్నాయి చూడండి. ఇగో మోపళ్ళు ఇక్కడ ఇంకొకటి పట్టింది అంతే. అస్సలు ఎన్ని చెట్లు పెట్టినా నాకు వంకాయ సక్సెస్ అవ్వట్లేదండి. మరి మా చెయ్యి తీరో మా గార్డెన్లో పండవు కానీ ఏదైనా పండుతాయి కానీ నాకు పండట్లేదు. చూడండి ఇప్పుడే స్టార్టింగ్ మిరపకాయలు. ఈ చెట్టు చూడండి ఎంత హెల్తీగా ఉందో చూస్తుంటే. ఇది చూడండి నల్లేరు పెట్టానుగా, చెప్పాను కదా ఎలా పాక్కుంటూ పోయింది. మొన్ననే దీన్ని మొత్తం హార్వెస్ట్ చేశాను. మళ్ళీ అంతా చిగుర్లు వస్తుంది చూడండి, ఎక్కడ చూసినా మళ్ళీ చిగుర్లు స్టార్ట్ అయిపోతుంది. ఇది చూడండి ఎట్లా పాక్కుంటూ పోతుందో ఇది ఇట్లా. ఈసారి పెద్ద ఇచ్చాను. కాకరపాదు కూడా చాలా ఈసారి కొన్ని కాయలు తీసాను, కాకపోతే లాస్ట్ ఇయర్ అంతా తీయలేదు. చూడండి ఇది కూడా ఒకటి మళ్ళీ పూత పడుతుంది, దానిమ్మ చక్కగా వస్తుంది చక్కగా ఇవన్నీ. ఇది ఒక బచ్చల కూర, మొన్నే అంతా హార్వెస్ట్ చేశాను, అందరికి ఇచ్చేసాను. ఇక్కడ కూడా ఒక పప్పాయి. ప్రతి దాంట్లో చూడండి నేను ఒక డబ్బా ఉంటుంది, నాకు కాపు మీదకి వస్తుంది అంటే దాంట్లో నేను కిచెన్ వేస్ట్ పెడతాను. ఇది మల్బరీ చిన్న దాంట్లోనే ఉంది చూడండి, కానీ ఎన్ని కాయలు కాసిందోనండి. మళ్ళీ మొత్తం కటింగ్ చేసేసాం. ఇది స్టార్ ఫ్రూట్, ఇది ఎక్కువగా లాస్ట్ ఇయర్ కాసింది కానీ ఈసారి ఎందుకో బలంగా లేదు, ఇంకొక దగ్గర బలంగా ఉంది. చూడండి కాకరకాయలు చూడండి చక్కగా కాకరకాయలు. దీనికి కొంచెం కాకర చెట్టు పైకి పాకుంటూ పోయింది, కొన్ని కాయలు తీసాం దీనికి, చాలానే హార్వెస్ట్ చేసాం. ఇక్కడ కూడా ఒకటి మిరప చెట్టు చక్కగా వస్తుంది, పుదీనాలో వచ్చింది ఇది. ఇక్కడ ఒక మిరప చెట్టు. ఇది చూడండి స్వీట్ పొటాటో, లోపల వేర్లు ఉండినట్టున్నాయి, బకెట్ చీల్చేసుకొని బయటకు వచ్చేసిందండి ఇది. చూడండి బకెట్ చీల్చుకొని బయటకు వచ్చేసి చూడండి పెరుగుతూ ఉంది ఇది. నేను చెప్పాను కదా ఇక్కడ ఒక జామ చెట్టు, వేప చెట్టు. నేను చూడండి వేప చెట్టు పెద్దది కూడా పెంచుకుంటున్నాను ఆకుల గురించి అనేసి. నాకు ఆకులు కావాలి, టెర్రస్ గార్డెన్లో వేపాకు ఎంతో ఉపయోగం కదా, బయటకి నుంచి తెచ్చుకోవడం చాలా కష్టం అవుతుందని నేను పెంచుకుంటున్నాను. చెప్పాను కదా ఇది మరిగిన నీళ్ళల్లో ఈ ఆకేసి 2 డేస్ పెట్టి ఇవి నేను చెట్లకు పోస్తాను, ఈ వేర్లకు తెగురు సోకకుండా ఉంటుందనేసి. చూడండి ఇట్లా చూడండి దానిమ్మ చెట్టు, దానిమ్మకాయ పట్టేసింది చక్కగాను. వేప చెట్టు ఉన్న దాంట్లోనే ఇది పెట్టాను. చూడండి ఇది సీతాఫల చెట్టు. చూడండి దీనికి చూపించాను కదా ఇంతకుముందు మీకు, చక్కగా కాయలు పట్టినాయండి.
చూడండి ఇక్కడ, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి. చూడండి ఎంత చక్కగా వచ్చేసినాయో. హార్వెస్ట్ ఇవి పెరుగుతున్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి లోపల. ఇక చూడండి ఇక్కడ కూడా ఒకటి బాగా పట్టినాయి. ఇది చక్కగా వస్తున్నాయి సీతాఫలకాయలు మాత్రం. చూడండి ఇక్కడ కూడా ఒకటి, చూడండి ఇక్కడ ఒకటి. చాలా సీతాఫలాలు పట్టినాయండి ఈసారి. ఇక్కడ కూడా ఒక మిరప చెట్టు చూడండి ఎంత చక్కగానో మొత్తం పువ్వు పట్టేసి కాయలు పట్టేసినాయి. మొత్తం చాలా గ్రీన్గా చూడండి ఎంత కాయలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. నేను చెప్పాను కదా, ఇక్కడ కూడా ఒక సీతాఫల చెట్టు వచ్చిందండి మాకు. ఇక్కడ కూడా ఇది కూడా కాయలు పట్టింది చూడండి ఎంత చక్కగా ఉంది. దీంట్లో కూడా గార్డెన్లో కూడా ఇలాంటి చిన్న చిన్న మొక్కలు పూలు అవి పెట్టుకుంటే మనకు అందంగా ఉంటాయి, ఇదిగా ఉంటాయి. చూడండి ఈ చెట్టుకైతే ఒకటే కాయ పట్టింది, కానీ దానికైతే ఫుల్ పట్టాయండి కాయలు. చెట్టు నిండా ఒక 10 కాయలు ఉన్నాయి. చూద్దాం ఎంతవరకు బతుకుతాయో ఏంటో చూద్దాము. కానీ సీతాఫలాలు తీయడం మాత్రం నేను ఫస్ట్ టైము. చూడండి ఇక్కడ కూడా ఒకటి వచ్చింది. ఎక్కడ చూసినా కాయలు చాలా వచ్చినాయి. ఇంక ఇవి సక్సెస్ అయినట్టే అనిపిస్తున్నాయి చక్కగాను, ఎందుకంటే చాలా హెల్తీగా కూడా ఉన్నాయి కాయలు. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. చూద్దాం ఇవి వచ్చినప్పుడు మళ్ళీ మీకు చూపిస్తాను. చూడండి ఈరోజు మన గార్డెన్ అంతా చూస్తున్నాము, ఎందుకంటే వర్షం పడింది కదా, అంత చక్కగా ఉన్నాయి అన్నమాట. ఎక్కడ చూసినా కాయలు అది ఫ్రెష్గా అయిపోయినాయి పోయి. చూడండి ఇది ఒకటి కరివేపాకు చెట్టు చూడండి, చిన్న బకెట్లో ఇది ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఓన్లీ కిచెన్ వేస్ట్, నేను అంతే, ఇంక వేరే ఏం చెప్పను. ఇది అంతే. అంజూరు కూడా చూడండి చెప్పాను కదా, చూస్తే కిచెన్ వేస్ట్ అంతేనండి, ఏముండవు. ఇక్కడ చూడండి బెండ చెట్లు కూడా చక్కగా బెండకాయలు కూడా వస్తున్నాయి. చూడండి ఎంత చక్కగాను బాగా వస్తున్నాయి ఏవి చూసినా సరే. కానీ ఈసారి ఎక్కువ పెట్టలేదు. చూడండి ఇక్కడ ఒకటి కాకరకాయ అట్లా ఈసారి బాగా ఇక్కడ ఇటు సైడ్ కాకరకాయలు బాగానే వచ్చినాయి. చూడండి నేను ఎండిపోయిన ఆకులన్నీ వస్తాయి కదా, ఇట్లాంటి డ్రమ్లో వేసి పెడతాను. మొత్తం డ్రై అయ్యాక ఎండబెట్టేసి చెట్లు పెడతాను. ఇలా నేను ఒక డ్రమ్ము పెట్టుకున్నాను, డ్రమ్లో వేస్తాను, వాటర్ పడకుండా అలా మూత పెట్టుకుంటాను అట్లా అనమాట. బెండ చెట్లు చూడండి ఎంత పెద్దగా అయిపోయినాయో చక్కగా. కాకర చెట్లు మాత్రం చాలానే ఉన్నాయండి. దోసపాదులు అయితే మేము అసలు పెట్టినాగా చెప్పాను కదా, అవే మొలిసేసినాయి చక్కగా. ఎక్కడ చూసినా అంతే దోసకాయలు వచ్చేస్తున్నాయి చక్కగా. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఈ లోపల కాయలు కూడా ఉంటాయండి, కనిపించవు, లోపలికి వెళ్ళిపోయినాయి అన్నీను చూస్తూ ఉంటే. చూడండి అక్కడ టమాటా చెట్టు ఒకటి. చూడండి ఇదేంటి స్టార్ ఫ్రూట్. చూడండి ఎంత చక్కగా వచ్చేస్తున్నాయో స్టార్ ఫ్రూట్స్.
చూస్తే చక్కగా ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉన్నాయి అన్నీను. చెప్పాను కదా దీనికి విపరీతమైన కాపు లాస్ట్ ఇయరు. ఈ ఇయర్ ఒక్కటే సైడ్ పట్టిందండి, ఇటు సైడ్ పట్టింది, అటు సైడ్ ఇంకా పడుతుందేమో చూద్దాం చక్కగాను. చూడండి అన్నీను ఎంత చక్కగా వస్తున్నాయో. కాయలు అయితే విపరీతంగా వస్తున్నాయి. ఇక్కడ ఒక దొండపాదు ఇప్పుడే పాకుతూ ఉంది చక్కగా. చూడండి బీర చెట్టు ఎంత చక్కగా వెళ్ళిపోతుందో. వర్షం పడింది కదా, వర్షానికి చక్కగా పాకుంటూ పోతుంది ఇది. చూడండి బెండకాయ ఇక్కడ కూడా ఎంత బాగున్నాయో చూడండి. చూస్తూ ఉంటే చక్కగా ఉన్నాయి అన్ని కాయలు, బెండకాయలు. ఇక్కడ ఒక బెండకాయలు. ఇది రేగి చెట్టు చెప్పాను కదా. చూడండి అంత కాపు మీదకి వచ్చేసింది, పూతతో వచ్చేసింది చక్కగా. చూడండి ఎంత పెద్దగా అయిపోతుందో. ఇది ఒక బకెటే చూసారా, అందులో కూడా ఒకటి ఆయిల్ can పెట్టి కిచెన్ వేస్ట్. నేను ఓన్లీ కిచెన్ వేస్టే చెప్తానండి, ఏమీ చెప్పను, నేను ఏమి వెయ్యను. ఎప్పుడన్నా దొరికితే ఆవు ఎరువు అట్లా వేస్తాను. చూడండి బీర చెట్టు ఎంత చక్కగా పాకిందో. దీనికి ఇంతకుముందు బీరకాయలు తీసాము. చూడండి చక్కగా బీరకాయ ఎట్లా పట్టిందో. అది ఈ ఒకటే పట్టింది. ఇంతకుముందు 2-3 కోసాను, ఇప్పుడే స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఇందులోనే ఒక కాకరపాదు, ఆవాల చెట్టు. చేను చెప్పాను, ఆవాల చెట్టు అండి. పాలినేషన్కి ఆవాల చెట్టు బాగా పనిచేస్తుంది. తోటంతా కూడా అందంగా ఉంటుంది ఇలా పెంచుకుంటే చక్కగా ఉంటుంది. ఇక్కడ కూడా ఒక కాకరకాయ పట్టింది. ఇక్కడ లోపల ఒక దోసకాయ చూడండి. ఇక్కడ ఒక దోసకాయ చూపించడం అస్సలు కుదరట్లేదు. దోసకాయలు చెప్పాను కదా అవసరమే లేదు, అట్లా కాసేస్తున్నాయి. చూడండి ఆవాలన్నీ మొన్ననే తీసాను కదా, హార్వెస్ట్ చేశాను కదా, మళ్ళీ రెడీ అయిపోయినాయి. ఇక్కడ ఒక టమాటా మొక్క చూడండి. ఇదేం చెట్టు? గోరింటాకు చెట్టు. చూడండి గుండు కొట్టేస్తే ఎట్లా వచ్చేసింది. నేను చెప్పాను కదా మొత్తం కొమ్మలు కట్ చేస్తానండి, ఏమి చేయను, ఆకు తెంపను. కొమ్మలు కట్ చేస్తే చూడండి ఎంత చక్కగా, చూడండి ఒక బకెట్లోనే ఎంత చక్కగా వచ్చిందో ఇది. ఇది చూడండి, ఇది కూడా చిన్న దాంట్లో గోరింటాకు చెట్టు. ఇది చూడండి ఇక్కడ పసుపు. ఇది చూడండి ఆవాల చెట్టు ఎంత పెద్దగా వచ్చిందో, వర్షానికి పడిపోతుంది చక్కగాను. చూడండి ఎంత బాగుందో. ఇది పసుపు. నేను ఒక 2 100 రూపీస్ టబ్బుల్లో పెట్టాను. ఎంత వస్తుందో చూడండి, ఎంత హెల్తీగా ఉందో, చక్కగా ఉంది చూడండి. ఇది పసుపు చెట్లు మాత్రం చాలా బాగున్నాయండి చూస్తుంటే. ఎంత ఇదిగా చూడండి, ఎంత ఇదిగా వస్తుంది చూడండి. ఇప్పుడు తోట ఇక్కడి నుంచి తోట అంతా ఇదిగా ఉంది. నేను ఇక్కడ గేటు పెట్టించుకొని ఇట్లా పెట్టుకొని, బచ్చల చెట్టు చూడండి ఎంత పైకి పాక్కుంటూ పోయిందో. ఇట్లా గేటు పెట్టించేసుకున్నాను చక్కగాను. దాంట్లో అన్నిటికీ నేను తీగ జాతులు పాకించుకుంటాను చక్కగాను. అన్ని చెట్లు చూడండి, తోటంతా ఎంత గ్రీన్గా ఆనందం. చెట్లకు వర్షం వచ్చిందంటే ఆనందం. మనకు నీళ్ళు పోయొద్దు అని ఒకటి ఉంటుంది, మనకు నీళ్ళు పోయడం తప్పుతుంది కదా, అది మనకు ఆనందము, దీంట్లకు పచ్చదనంతో ఆనందం. చూడండి తోటంతా మా terrace garden. లోకాం సమస్తాం సుఖినో భవంతు.